Hello friends, welcome to our channel. Already నేను previous pregnancy related video post చేసినప్పుడు చెప్పాను కదా, ఫీడింగ్ డ్రెస్సెస్ అనేవి తీసుకున్నాను, వాటిని సపరేట్ వీడియో పెడతానని. ఇప్పుడైతే ఇవి పెడుతున్నాను. యాక్చువల్గా నేను ఫీడింగ్ డ్రెస్సెస్ కంప్లీట్గా కొనింది త్రీ డ్రెస్సెస్ అనమాట. అందులో ఇది ఫస్ట్ది. ఇది వచ్చేసి నేను మింత్రా నుండి ఆర్డర్ చేశాను. ప్రైస్ నాకు సెవెన్ హండ్రెడ్ పడింది. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది. మింత్రా నుంచి నాకు క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చుతాయి డ్రెస్సెస్ కానీ ఏవైనా సరే. ఇక దీని మెటీరియల్ అయితే విస్కాన్ రయన్, కానీ చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. రేయాన్ క్లాత్ లాగా అయితే లేదు. చాలా మంచిగా ఉంది, కంఫర్టబుల్గా ఉంది వేసుకుంటే. బేబీకి కూడా చాలా కంఫర్ట్ ఇచ్చింది. అండ్ జిప్పర్స్ కూడా మనకి లాంగ్ జిప్స్ వస్తాయి, బేబీకి హర్ట్ అవ్వదు ఫీడింగ్ టైంలో, మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. నాకు ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. ప్రైస్ వైజ్ బిట్ కాస్ట్లీ అనిపించింది, బట్ క్వాలిటీ వైజ్ చూసిన తర్వాత ఓకే అనిపించింది. ఇందులో ఇంకా బ్లూ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. అదే ఆల్రెడీ చెప్పినట్టు నాకు ఇది సెవెన్ హండ్రెడ్ అలా పడింది. ప్రైస్ అంటే వేరే అవుతుంది. అండ్ ఇక్కడ మీకు జిప్ అనేది మనకి ఇది ప్రిల్స్ టైప్ హ్యాండ్స్ వచ్చాయి, స్లీవ్స్. కొంచెం అయితే మనకి సైడ్ నుంచి మనం హ్యాండ్స్ మూవ్ చేస్తున్నప్పుడు స్లీవ్లెస్ లాగా ఉంటుంది. కాకపోతే కంఫర్ట్ అయితే ఉంటుంది, మరీ అంత వెయిట్గా అయితే ఏమి ఉండదు. జిప్పర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి, లాంగ్ జిప్స్ వచ్చాయి, చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఈ డ్రెస్తో అయితే నేను బిఫోర్ ప్రెగ్నెన్సీ ఫోటోషూట్ కూడా తీసుకున్నాము, ఇంట్లో ఫొటోస్ తీసుకున్నది. ఆ ఫొటోస్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో చివరిలో నార్మల్గా ఒక ఫోటో యాడ్ చేస్తాను, చూడండి ఈ డ్రెస్ ఎలా ఉంది వేసుకుంటే అని. ఇదైతే సైజ్ ఎమ్ నేను ఆర్డర్ పెట్టింది. అండ్ నా హైట్కి ఇదైతే లాంగ్ ఫ్రాక్ లాగే ఉంది. బాగా హైట్ ఉన్న వాళ్ళకి తప్పితే నార్మల్ హైట్ ఉన్న వాళ్ళకైతే ఇది సెట్ అయిపోతుంది. అంటే కింద మనం ఆ ప్యాంట్ వేసుకోకపోయినా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. క్లాత్ అయితే ఏం థిన్గా కూడా లేదు, మంచిగానే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ డ్రెస్ అయితే మీషో నుండి ఆర్డర్ చేశాను. ఇదైతే కాటన్ డ్రెస్. నాకు ఇది త్రీ హండ్రెడ్ అలా పడింది. ప్రైస్ అయితే రీజనబుల్ అనిపించింది. ఇది కూడా లాంగ్ ఫ్రాకే, షార్ట్గా ఏమి ఉండదు. మీషోలో ఈ క్వాలిటీలో వచ్చింది అంటే కొంచెం హ్యాపీ అనే చెప్పాలి. ఈ మధ్య మీషో నుండి అన్నీ కూడా క్వాలిటీ ఐటమ్సే సెండ్ చేస్తున్నారు. అది ఈ డ్రెస్ బాగుంది. ఇదే డ్రెస్ అమెజాన్లో, మింత్రాలో అన్నిట్లలో ఉంది. కాకపోతే ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది, మీషోలో తక్కువ ఉంది. కాకపోతే క్వాలిటీ వైజ్ అయితే సేమ్ అనిపించింది. రివ్యూస్ చూసిన తర్వాత తీసుకున్నాను. మనకి ఇది టూ ఎయిటీ, టూ సిక్స్టీ ఆ ప్రైస్ నుంచి త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ అలా ఉంది. మీరు ఇమేజ్ సెర్చ్ చేసి కానీ లేకపోతే ఈ ప్రోడక్ట్ క్లిక్ చేసిన తర్వాత కింద మనకి ఇంకా లో ప్రైస్లో ఉండేవి కూడా చూపిస్తుంది కదా, అలా చెక్ చేసుకొని రివ్యూస్ చూసి తీసుకోండి.
నేను ప్రతి డ్రెస్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే అక్కడ నుంచి పర్చేస్ చేయండి. ఇది కూడా పింక్ టైప్ కలరు. నాకు ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చింది. దీనికి కూడా లాంగ్ జిప్స్ వచ్చాయి. సైజ్ కొంచెం లూజ్ అయినా మనకు టైట్ చేసుకోవడానికి ఇక్కడ డోరీస్ ఉన్నాయి. అంటే మనం డోరీస్ కట్టుకున్నాము అంటే కనుక మనకి డ్రెస్ కూడా షేప్ అవుట్ అవ్వకుండా బాగానే ఉంటుంది. డైరెక్ట్గా వేసుకుంటే కొంచెం లూజ్ ఉన్న వాళ్ళైతే డోరీస్ టై చేసుకోవచ్చు, లేదంటే డోరీస్ టై చేసుకోకపోయినా కూడా లుక్ బాగానే ఉంటుంది డ్రెస్ది. ఇదే కొంచెం సైజ్ లూజ్ అనిపించింది నాకు. నేను సింక్ అవుతుంది అనుకొని ఎం సైజ్ పెట్టాను. కొంచెం లూజ్ అనిపించింది, బట్ సింక్ అయింది, లైట్గా సింక్ అయింది. మేబీ ఇంకొక వన్ ఆర్ టూ వాషెస్కి ఇంకొంచెం సింక్ అవ్వచ్చు డ్రెస్. ఇది ప్యూర్ కాటన్గానే ఉంది డ్రెస్ అయితే. అంటే మనకి కన్ఫామ్గా సింక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది డ్రెస్. ఇక్కడ వీడియోలో చూసారు కదా జిప్స్ అనేవి ఎంత లాంగ్ ఇచ్చారో. ఇది కూడా బేబీకి హర్ట్ అవ్వదు, చాలా లాంగ్ జిప్స్ అండ్ లోపల క్లాత్ ఉంటుంది. సో దానివల్ల జిప్ అయితే హర్ట్ అవ్వట్లేదు. అండ్ బాగా ఎక్కువ లెంతీగా ఉండడం వల్ల ఈజీగా మనం ఫీడింగ్ టైంలో ఇవ్వడానికి ఉంటుంది. నార్మల్గా మనం బయట వెళ్ళి కొనుక్కున్న కొన్ని డ్రెస్సెస్కి షార్ట్ జిప్స్ వస్తాయి కదా, ఆ షార్ట్ జిప్స్ వల్ల చాలా హర్ట్ అవుతుంది బేబీకి అండ్ ఎక్కువ శాతం దానిపైన దృష్టి పెట్టి ఉండాల్సి వస్తుంది. బట్ ఇలాంటి డ్రెస్సెస్కి అయితే లాంగ్ జిప్స్ ఉన్న డ్రెస్సెస్కి అలాంటి ప్రాబ్లం ఉండదు. సో డ్రెస్ తీసుకున్నప్పుడు లాంగ్ జిప్స్ని ప్రిఫర్ చేసుకోండి. ఈ డ్రెస్ కూడా వేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది లాస్ట్లో యాడ్ చేస్తాను, చూడండి. ఇంకా నెక్స్ట్ నేను మీషో నుండి ఆర్డర్ చేసిన ఇన్నర్ వేర్స్, ప్యాంటీస్ అండ్ అలాగే బ్రాస్ ఆర్డర్ చేశాను. ముందైతే ప్యాంటీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. నేను మీషో నుండి ఆర్డర్ పెట్టిన న్యూ బోర్న్ ఎసెన్షియల్స్ కానీ నాకు సంబంధించినవి కానీ దివాళీ సేల్ రన్ అవుతున్నప్పుడు ఆర్డర్ చేశాను. సో నాకు ప్రైస్ అనేది డిస్కౌంట్స్లోనే వచ్చింది. మోస్ట్ ఆఫ్ the products డిస్కౌంట్స్లోనే వచ్చాయి. ఈ ప్యాంటీస్కి అయితే వన్ థర్టీ రూపీసో వన్ ఫిఫ్టీ రూపీసో పడింది, త్రీ వచ్చాయి. క్వాలిటీ వైజ్ బాగానే ఉంది. అయితే ఇవి ఓన్లీ మెటర్నిటీకి సంబంధించి అని చెప్పి ఆర్డర్ చేశాను, కానీ ఇవి నార్మల్గానే వచ్చాయి. మెటర్నిటీ ప్యాంటీస్ లాగా అయితే ఏం రాలేదు. బట్ క్వాలిటీ బాగానే ఉంది కదా అని చెప్పి ఇక ఉండనిచ్చాను. ఇక ఇది లెంత్ అది చూసుకుంటే కనుక మనం ప్రెగ్నెన్సీలో వేసుకోవచ్చు, అలాగే ఆఫ్టర్ డెలివరీ కూడా వేసుకోవచ్చు. ప్రెగ్నెన్సీలో కూడా నేను వేసుకున్నాను, కంఫర్టబుల్గానే ఉన్నాయి, హర్టింగ్ అయితే ఏం లేదు స్టమక్కి. సో కావాలి నార్మల్ ప్యాంటీసే కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇంకా నేను మీషో నుండే త్రీ బ్రాసెట్స్ కూడా ఆర్డర్ చేశాను. అవి కూడా సేమ్ అనుకోకుండా సేమ్ కలర్స్లోనే పెట్టాను చూసుకోకుండా, బట్ అవి బాగా మ్యాచ్ అయిపోయాయి అన్నమాట. అంటే ప్యాంటీస్కి అలాగే బ్రాస్కి మ్యాచ్ అయిపోయింది. ఇవి త్రీ బ్రాస్ వచ్చేసి ఎంతో పడింది గుర్తులేదు ఎగ్జాక్ట్గా, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కోడ్ చెక్ చేసుకోండి. ఇవి కూడా త్రీ ఫీడింగ్ బ్రాస్, క్వాలిటీ అయితే చాలా బాగుంది, కాటన్, ప్యూర్ కాటన్. నార్మల్గా మీషో నుండి నేను ఈ క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ కొన్ని ఆర్డర్ చేశాను, అవి క్వాలిటీ రావడం వల్ల తర్వాత నేను మిగతావి కూడా ఆర్డర్ చేసి తీసుకున్నాను, బాగానే ఉన్నాయి. అంటే మనకి ప్రైస్ కంపేర్ చేసుకుంటే ఈ క్వాలిటీ అయితే ఓకే, ఎందుకంటే నేను షాప్కి వెళ్ళి తీసుకున్నాను.
ఇదే క్వాలిటీలో ఇలాంటిదే తీసుకున్నాను. నాకు సిక్స్ హండ్రెడ్ పడింది ఒక్క బ్రా. నాకు చాలా బాధ అనిపించింది అంత ప్రైస్ తీసుకున్నారు అని, ఎందుకంటే క్వాలిటీ సేమ్ ఉంది. ముందు అనుకున్నాను షాప్లో తీసుకుంటున్నాను బ్రాండ్ కదా ఉంటుందిలే అనుకున్నాను. బట్ బ్రాండ్ అని పేరే తప్పితే క్వాలిటీ వైజ్ అయితే రెండు సేమే అనిపించాయి కంపేర్ చేస్తే. Thank God నేను మళ్ళీ ఇవి చూసి ఆర్డర్ చేసుకున్నాను, లేదంటే మళ్ళీ అక్కడే పర్చేస్ చేసేదాన్ని ఏమో. ముందు శాంపుల్గా చూద్దాం అన్నట్టుగా ఈ త్రీ పీస్ సెట్ అయితే ఆర్డర్ పెట్టాను. నాకు నచ్చింది, క్వాలిటీ అది నచ్చింది. ఈ మాత్రం ఉంటే చాలు, ఎందుకంటే ఎక్కువ మనం ఇది యూస్ చేయం కదా ఎటైనా అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు, లేదంటే ఎవరైనా ఇంటికి వస్తున్నప్పుడే కదా, ఎందుకంటే ఫీడింగ్కి ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి. ఇంకా ఇందులోనే మనకి వేరేవి కూడా ఉన్నాయి. మీకు కాస్ట్లీ కావాలి అనుకుంటే కాస్ట్లీవి కూడా తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలానే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఈ ప్రోడక్ట్ కోడ్ ఇస్తాను, దీని కింద సజెషన్స్లో మీకు కావాల్సిన కలర్స్ ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ అయితే అమెజాన్ నుండి ఆర్డర్ చేసిన టీషర్ట్ చూపిస్తున్నాను. ఇదైతే కొంచెం ప్రైస్ ఎక్కువే అనిపించింది, సిక్స్ హండ్రెడ్ పడింది. కాకపోతే నాకు క్వాలిటీ వైజ్ నచ్చింది అండ్ ఇది నాకు కన్ఫామ్గా తీసుకోవాలనిపించింది, అందుకని తీసుకున్నాను. దీనిపైన బేబీ స్లీపింగ్ పొజిషన్ ప్రింట్ అయితే ఉంది. ఫోటోషూట్కి అలాగే నాకు ఇది వేసుకున్నప్పుడు కరెక్ట్గా నా బేబీ పైన వచ్చింది, దానివల్ల నాకు చాలా మంచిగా అదేదో తెలియని హ్యాపీ ఫీల్ అయితే కలిగింది. దీనిపైన నేను ఫోటోషూట్ కూడా తీసుకున్నాను, అంటే నార్మల్ ఇంట్లో తీసుకున్నాను. ఆ ఫొటోస్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు చెక్ చేసుకోండి, లాస్ట్లో యాడ్ చేస్తాను వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అనేది. క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్ ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది కూడా ఎం సైజు నేను ఆర్డర్ పెట్టింది. ఆఫ్టర్ డెలివరీ టీషర్ట్ అయితే లూజ్ అయింది అనుకోండి, అది వేరే విషయం. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్లో అయితే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ సిరీస్ అయితే పెడుతూనే ఉంటాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. Thank you for watching this video. Please do support me by subscribing this channel. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.